నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. అమరావతి నారా చంద్రబాబు నాయుడు గారి కలల రాజధాని. ఆయన అమరావతిని ఏ ముహూర్తంలో ప్రారంభించారో కానీ అడుగడుగున అవాంతరాలు ఎదురవుతూనే ఉన్నాయి. ల్యాండ్ పూలింగ్ చేశాను, నాకు 33,000 ఎకరాలు రైతులు ఇచ్చారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ భూములు అక్కడ మరో 15 నుంచి 16 వేల ఎకరాలు ఉన్నాయి. మొత్తం మీద అమరావతికి 50,000 ఎకరాల భూమి ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. నిజానికి 2014-19 మధ్యన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతికి అంకురార్పణ చేశారు. కానీ ఒక్క అడుగైనా ముందుకు వెళ్ళలేదు. అప్పట్లో ఆయన కేవలం గ్రాఫిక్స్కి ప్రాధాన్యత ఇచ్చి అసలు పనులు చేయకుండా జాప్యం చేశారు. ఫలితంగా ఏమైందంటే ఈలోపు ఆయన అధికారం కోల్పోవటం, ఆ అమరావతికి సంబంధించి అనేక అనేక సందేహాలు, విమర్శలు రావటం, అవి కూడా ఆ ఎన్నికల్లో ఆయనకు ఒక నెగిటివ్గా మారటం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఆయన ప్రధానంగా అమరావతి మీదే తన దృష్టిని కేంద్రీకరించారు. ఈరోజు రాష్ట్రం అనేక అనేక సమస్యలు ఎదుర్కొంటోంది. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేకపోతున్నారు. ఉద్యోగులకు సకాలంలో జీతాలు, భత్యాలు ఇవ్వలేకపోతున్నారు. అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈ 6 నెలల్లో ఈ ప్రభుత్వం దాదాపు రిజర్వ్ బ్యాంక్ నుంచే దాదాపు 70,000 కోట్ల రూపాయలు లోన్లు తీసుకుంటే ఇతరతర బకాయిలు 40,000 వరకు పెరిగిపోయినాయి. అంటే దాదాపు 1,10,000 కోట్ల రూపాయల అప్పులు, బకాయిలు ప్రస్తుతం ఈ 6 నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం చేసింది. అయితే ఇంత అధ్వానంగా రాష్ట్ర పరిస్థితి ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అనేది రాజధాని లేని రాష్ట్రంగా మారింది అని ఆవేదన వ్యక్తం చేస్తూ అమరావతికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఇప్పటికే ఆయన దాదాపు ఈ అమరావతికి 20,288 కోట్ల పనులకు అనుమతిచ్చారు. తొందరలోనే మరొక 22 మరొక 30,000 కోట్ల రూపాయలకు, అంటే టోటల్గా 50,000 కోట్ల రూపాయలు పనులకు ఆయన త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఒక్క అమరావతి మీద పెట్టడం అనేది ఇటువంటి పరిస్థితుల్లో ఎంతవరకు భావ్యమన్న ఆలోచనలు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఇవేమీ పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు అమరావతి మీదే ప్రధానంగా పెద్దగా హడావుడి చేయకుండా ఆయన ఈ పని చేస్తున్నారు. గతంలో ఆయన అమరావతికి సంబంధించి ఎక్కువ హడావుడి చేసి అబాసు పాలయ్యారు. కాబట్టి అంటే ఈసారి ఆయన ఎక్కువగా ప్రకటన చేయకుండా సైలెంట్గా దీనికి సంబంధించిన పనులు పూర్తి చేయాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే అమరావతి అనేది ఆనాడు ఈనాడు కూడా ఒక పెద్ద ప్రహాసనంగా మారింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అమరావతికి రాజధాని లక్షణాలేమీ లేవు. ఒక రాజధాని అంటే ఆ ప్రాంతానికి ఒక భౌగోళిక సరిహద్దులు, విస్తీర్ణం ఉండాలి. అయితే ఇప్పటి వరకు కూడా అమరావతికి ఉన్న భౌగోళిక సరిహద్దులు ఏమిటి అన్నది ఎవ్వరికీ తెలియదు. విస్తీర్ణం ఎంత అనేది కూడా ప్రభుత్వం ప్రకటించటం లేదు. అంతేకాకుండా ఈ అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటూ నిర్దిష్టమైన సరిహద్దులు, విస్తీర్ణంతో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయలేదు. ఇది విచిత్రమైన విచిత్రం. నిజానికి అమరావతికి అనుమతులు లేవు, అసలు అమరావతి అనేది అడ్రస్సే లేదు. కానీ దాని మీద వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఉబలాట పడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఆయన ఈ మధ్యన ఆయన ఎప్పుడంటే ఈ 2024 జూన్ 29న ఆయన అధికారంలో వచ్చిన తర్వాత ఒక జీవో జారీ చేశారు. ఆ జీవో సారాంశం ఏంటంటే, అమరావతిలో పరిపాలనా నగరం అనే పేరుతో దాదాపు 1575 ఎకరాల భూమిని నోటిఫై చేస్తూ ఒక జీవో జారీ చేశారు. పరిపాలనా నగరం అంటే అడ్మినిస్ట్రేటివ్ సిటీ అని చెప్పి బహుశా ఆయన ఉద్దేశం కావచ్చు అది. ఈ పరిపాలనా నగరానికి కూడా ఆయన వేలాది కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే ఈ పరిపాలనా నగరమే మొత్తం అమరావతి అవుతుందా, లేకపోతే మొత్తం అమరావతిలో ఈ పరిపాలనా నగరం భాగమవుతుందా అనేది ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి లెక్కల ప్రకారం మొత్తం అమరావతి అనేది సుమారుగా 50,000 ఎకరాల ప్రాంతంలో ఉంటుంది. కానీ 2024 జూన్ 29 ఇచ్చిన జీవోలో ఈ పరిపాలనా నగరానికి 1575 ఎకరాలు మాత్రమే నోటిఫై చేశారు. అయితే ఈ నోటిఫై దీన్ని రాజధానిగా మనం భావించలేము. ఎందుకంటే ఇది నిజంగా రాజధాని అయితే ఇది this is the capital అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ గెజిట్ నోటిఫికేషన్ అంటే రాజపత్రాల్లో దాన్ని నోటిఫై చేయాలి, చేయలేదు. ఎందుకు చేయటం లేదు? ఇది ఒక మిస్టరీ. అది రాజధాని కానీ లేకపోతే రాజధానిగా ఇంకా అధికారికంగా రాజముద్ర పడని అమరావతి మీద ఎందుకు ఇంత ఖర్చు పెడుతున్నారు, ఖర్చు పెట్టడం అనేది చట్టబద్ధంగా జరుగుతుందా అని ప్రశ్నించే నాదుడే ఈరోజు రాష్ట్రంలో లేరు. దీనికి సంబంధించి అసెంబ్లీలో కూడా చర్చ లేదు. వారు ఏమి చెప్తే అదే వేదంగా మారింది. ఇక్కడ మరొక మోసం ఏమిటంటే అమరావతికి సంబంధించి అసలు అమరావతిలో ల్యాండ్ పూలింగ్ సిస్టంలో ఎంత భూమిని సేకరించారు? చంద్రబాబు నాయుడు గారు, ఆయన మంత్రివర్గ సహచరులు పదే పదే చెప్తారనమాట, రైతులు అమరావతికి సహకరించారు, మమ్మల్ని చూసి దాదాపు 33,000 ఎకరాల భూములు ఇచ్చారు ఏమి ఆశించకుండా అని చెప్పి చెప్తారు. ఎప్పుడు వినే మనం పాత పాటే అది. అయితే నిజానికి రైతులు 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్కి ఇచ్చారా అంటే ఇవ్వలేదు. ల్యాండ్ పూలింగ్ అంటే భూ సమీకరణ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. భూ సమీకరణ ప్రక్రియ పూర్తి కాకుండా అమరావతికి ఒక రాజధానిగా నోటిఫికేషన్ ఇవ్వడం సాధ్యం కాదు. అందుకనే వారు జాప్యం చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. సరే, ఎందుకు ఇవ్వలేదు రైతులు అంటే, రైతులకు ఇప్పటికీ కూడా ఈ భూ సమీకరణ పట్ల వారికి అనేక అనేక అనుమానాలు ఉన్నాయి. అందుకనే వారు మేము భూములు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా అధికారికంగా వాటిని తమ భూముల్ని సిఆర్డిఏకు రిజిస్టర్ చేయలేదు. అలాగే సిఆర్డిఏ ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్స్ అంటే కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉంటాయి వారికి, వాటిని కూడా తీసుకోలేదు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే భూసేకరణ, భూ సమీకరణ ప్రక్రియ అనేది పూర్తిగా జరగలేదు, ఇంకా జరుగుతూనే ఉంది. ఇంకా రైతులు ఇస్తాము ఇవ్వం అనే ఒక ఊగిసలాటలో ఉన్నారు. ఒక అంచనా ప్రకారం ఇది కూడా వాళ్ళు ఏంటంటే సిఆర్డిఏ వాళ్ళు స్పష్టంగా చెప్పట్లేదు. అసలు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల భూమిని సిఆర్డిఏకు రైతులు అప్పగించారంటే చెప్పట్లేదు. కానీ దీన్ని మనం రిటర్నబుల్ ప్లాట్స్ ఆ లెక్కన చూస్తే మనం దాదాపు ఈ 33,000 ఎకరాల భూములు రైతులు ఇచ్చుంటే దాదాపు 65,000 నుంచి 66,000 రిటర్నబుల్ ప్లాట్స్ని సిఆర్డిఏ వీరికి రిజిస్టర్ చేయాలి. కానీ వారు ఇప్పటిదాకా చేసింది సుమారుగా 40,000 రిటర్నబుల్ ప్లాట్స్ మాత్రమే. అంటే 40 నుంచి 42 అంటున్నారు. అంటే దాదాపు 20 నుంచి 21 వేల ఎకరాలకు మాత్రమే రిటర్నబుల్ ప్లాట్స్ని వారు ఇచ్చారు, కాగితాలు చూపించారు రైతులకి. మిగిలిన 13,000 ఎకరాలకు ఇంకా ఆ రిటర్నబుల్ ప్లాట్స్ని వాళ్ళు ఇవ్వలేదు, రైతులు తీసుకోలేదు, భూ సమీకరణ పూర్తి కాలేదు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు, సిఆర్డిఏ అలాగే మంత్రి నారాయణ గారు బాగా మరుగునపరిచి సమీకరణ జరిగిపోయిందని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమీకరణ ఇంకా పూర్తి కాకుండా అమరావతి అనేది ఒక రాజధానిగా ప్రకటించడం సాధ్యం కాదు. వీరు చేసిన మరో తప్పు ఏమిటంటే, గత 2014-19 ఆ సమయంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ రిటర్నబుల్ ప్లాట్స్ వారికి ఇస్తామని చెప్పి ఏడాదిలోగా వాటిని అభివృద్ధి పరిచి, అంటే వాటికి డ్రైనేజీలు, రోడ్లు, లైటింగ్లు, పార్కులు అన్ని సదుపాయాలు కల్పించి ఇచ్చేస్తాం, అక్కడ మీ ఇష్టం వచ్చినట్టు మీరు అక్కడ దాన్ని అమ్ముకోవచ్చు, కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పారు. కానీ అలా చెప్పి రైతులను మోసగించి ఆ భూములు తీసుకున్నారు తప్ప అసలు ఇప్పటి వరకు కూడా ఆ భూములను, అంటే రిటర్నబుల్ ప్లాట్స్ను రైతులకు భౌతికంగా సరిహద్దు రాళ్ళు వేసి ఈ సరిహద్దుల్లో మీ భూమి ఉందని చెప్పి చెప్పిన పాపాన పోలేదు. ఇదంతా కూడా డిజిటల్ మ్యాప్లో చూపించారు. మీ ప్లాట్ ఇక్కడ ఉండొచ్చు, మీ ప్లాట్ ఇక్కడ ఉండొచ్చు అని చూపించారు తప్ప ఫిజికల్గా వారికి అప్పచెప్పి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. అంటే రైతుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. రైతులు త్యాగాలు చేశారు, వారికి మీరు రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వాలి. వాటిని ముందు డెవలప్ చేసి ఇచ్చుంటే వారు శుభ్రంగా దాన్ని కట్టుకునేవారు, డెవలప్ చేసుకునేవారు, అమ్ముకునేవారు, ఏదో చేసుకునేవారు, కొంత మీకు యాక్టివిటీ కనిపించేది. కానీ దానికి తావు లేకుండా చంద్రబాబు నాయుడు ముందుగా ఐఏఎస్లకి, ఐపీఎస్లకి భవనాలు కడతాను, అసెంబ్లీ కడతాను, ఇంకోటి కడతానని చెప్పి ఆయన ఈ డబ్బంతా కూడా దానికి డైవర్ట్ చేశారు. కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆయన గత ఎన్నికల్లో, అంటే 2014-19 తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన ఓటమికి అమరావతి కూడా ఒక కారణమైంది. తిరిగి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారంటే ఆయన ఈ రిటర్నబుల్ ప్లాట్స్ని 3 ఏళ్లలో డెవలప్ చేస్తూ ఉంటారు. నిజానికి 3 ఏళ్ళు ఎందుకు పడుతుందండి? నిజంగా వారి చిత్తశుద్ధి ఉంటే ఒక ఏడాది, ఏడాదిన్నరలో మొత్తం ప్లాట్స్ని డెవలప్ చేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. కానీ 3 ఏళ్ళు పడుతుంది. అంటే ఎందుకు అంటే ఈ అమౌంట్ అనేది దానికి స్పెండ్ చేస్తే మిగతా ఐకానిక్ బిల్డింగ్స్ ఆగిపోతాయి అనేది వారి ఉద్దేశంగా కనిపిస్తుంది. అక్కడ ఏదో బిల్డింగ్స్ కట్టాలనుకుంటారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు, అవి ముఖ్యమా? భూములు దారాదత్తం చేసిన రైతులకి అభివృద్ధి పరిచిన ప్లాట్స్ ఇవ్వడం ముఖ్యమా అన్నది ఆలోచిస్తే, సాధారణంగా మనలాంటి సామాన్యులు ఏమంటారంటే రైతులకి ముందుగా డెవలప్ చేసే వాళ్ళని చెప్పి అనుకుంటాం. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇప్పటికీ రైతుల పట్ల ఒక రకంగా చెప్పాలంటే ఆయన నిర్లక్ష్యం చూపిస్తూ పెద్ద పెద్ద భవనాల నిర్మాణానికే ఎక్కువ ధనాన్ని, ఎక్కువ సమయాన్ని ఖర్చు చేసే ప్రయత్నంలో ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతికి సంబంధించి ఇప్పటికీ కూడా ప్రజలను మభ్యపెట్టి మాయ చేసే ప్రయత్నంలోనే ఉన్నారన్న ఆరోపణలను ఎదుర్కొంటున్నారు.
ఈ విషయాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి వైఖరిలో ఒక నిజాయితీ ఉండాలి, ఒక స్పష్టత ఉండాలి. రైతుల పక్షపాతిగా ఆయన పేరు తెచ్చుకోవాలి అంటే ఆయన ప్రాధాన్యత ఇవ్వవలసింది ఈ రిటర్నబుల్ ప్లాట్స్ని అభివృద్ధి చేసి ఇవ్వటంలో. అలా చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు మరోసారి అమరావతికి సంబంధించి వైఫల్యం చెందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమరావతికి సంబంధించి అనేక అనేక అనుమానాలు ఇప్పటికే ఉన్నాయి. ప్రపంచ బ్యాంకు లోన్ ఇస్తుందని చెప్పన్నారు, కానీ ఇప్పటివరకు ప్రపంచ బ్యాంకు నుంచి లోన్ వచ్చిన దాఖలాలు లేవు. ఎందుకు ఇవ్వడం లేదు వాళ్ళు? గతంలో కూడా ఇస్తామని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఇచ్చిన దాఖలాలు ఏం కనిపించడం లేదు. కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తన వద్ద ఉన్న నిధులను పొదుపుగా వాడుకుంటూ లావిష్గా ఉండే ఐకానిక్ భవనాలను గురించి కాకుండా మొదటి ప్రాధాన్యత రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్ వాటి డెవలప్మెంట్కి ఖర్చు చేస్తే మంచిది. అలాగే అసలు అమరావతికి సంబంధించి కూడా ఆయన వాస్తవాలు చెప్పాలి. ఎందుకు ఇప్పటి వరకు కేంద్రం కానీ రాష్ట్రం కానీ గెజిట్ నోటిఫికేషన్లు ఒక స్పష్టమైన సరిహద్దులు, ఒక స్పష్టమైన విస్తీర్ణంతో ఇవ్వలేకపోయారు? అలా ఇవ్వకుండా ఈ ప్రాంతానికి రాజధాని పేరుతో వేలాది కోట్ల రూపాయలు, అంటే ఫస్ట్ ప్రారంభ దశలో 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెబుతుంది అంటే దానికి ఉన్న చట్టబద్ధతపై కూడా సందేహాలు వస్తున్నాయి. కాబట్టి ఈ సందేహాలను నివృత్తి చేయవలసిన బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వంపై ఖచ్చితంగా ఉంటుంది. నమస్కారం.